నమస్కారం. ఆరోగ్యం గురించి మాట్లాడేటప్పుడు కొన్ని చిన్న విషయాలు కూడా ఆ, చాలా పెద్ద ప్రభావం చూపిస్తాయి కదా.
అవునవును.
అందులో విటమిన్లు చాలా ముఖ్యమని మనందరికీ తెలుసు. కానీ కొన్నిసార్లు వాటి లోపాలు వస్తుంటాయి.
నిజమే.
ఈరోజు మనం ఆ, విటమిన్ లోపాలు, రకాలు, లక్షణాలు, నివారణ అనే ఒక ప్రచురణ ఆధారంగా ఈ విటమిన్ లోపాల గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
తప్పకుండా.
అంటే అసలు ఇది ఎందుకొస్తాయి, లక్షణాలేంటి, ముఖ్యంగా ఆహారంతో ఎలా సరిచేసుకోవచ్చు, ఆ, దీంట్లో ఉన్న ముఖ్యమైన విషయాలు సులభంగా అర్థం చేసుకోవడమే మన ప్రయత్నం.
సరే, మొదలు పెడదామా? ఆ, తప్పకుండా. విటమిన్ లోపాల్ని అర్థం చేసుకోవటం అనేది చూడండి చాలా అవసరం. ఎందుకంటే ఇది పైకి కనిపించే నీరసం, అలసట కంటే చాలా ఎక్కువ ప్రభావం చూపుతుంది.
అవును.
శరీరం సరిగ్గా పనిచేయాలంటే ప్రతి విటమిన్కి దాని పాత్ర దానికుంటుంది. ఈ మూలం కూడా అదే చెప్తోంది. పోషకాహార లోపం అంటే అది చాలా కాలం కొనసాగితే ఎన్నో ఆరోగ్య సమస్యలు వస్తాయి.
ఉమ్.
ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన విషయమేంటంటే చాలామందికి అసలు వాళ్ళకి విటమిన్ లోపం ఉందని కూడా తెలియకపోవచ్చు.
అవునా? ఎందుకలా?
ఎందుకంటే ఆ లక్షణాలు చాలా నెమ్మదిగా మొదలవ్వచ్చు. లేదంటే ఏదో సాధారణ నీరసంలాగానో ఇంకేదో చిన్న సమస్యలాగానో అనిపించొచ్చు.
ఓ అవును, మీరు చెప్పింది నిజమే. ఈ మూలంలో కూడా అదే ప్రస్తావించారు. ఉదాహరణకి విటమిన్ డి లోపం ఉందనుకోండి, అది కేవలం ఎముకల బలహీనతే కాదు, మూడ్ స్వింగ్స్ కి ఆ రోగనిరోధక శక్తి తగ్గడానికి కూడా కారణం అవచ్చునుంది.
అంతేకాదు,
ఇది చాలామంది పెద్దగా పట్టించుకోరు కదా.
సరిగ్గా చెప్పారు. అలాగే విటమిన్ బి ట్వెల్వ్ లోపం, ఇది కూడా అంతే.
దాని గురించి కూడా ఉంది కదా మూలంలో?
ఆ ఉంది. అది కేవలం రక్తహీనతే కాదు, నరాల పనితీరు మీద, జ్ఞాపక శక్తి మీద, వీటన్నిటిపైనా ప్రభావం చూపుతుందని మూలం స్పష్టంగా చెప్తోంది.
బి ట్వెల్వ్
ముఖ్యంగా ఈ బి ట్వెల్వ్ లోపం శాకాహారుల్లో లేదా కొంచెం వయసు పైబడిన వారిలో ఎక్కువగా కనిపించే అవకాశం ఉంటుందని కూడా మూలం సూచిస్తోంది.
ఎందుకంటే అది జంతు సంబంధిత ఆహారాల్లోనే ఎక్కువగా దొరుకుతుంది కదా.
అవును, ప్రధానంగా వాటిలోనే. అలాగే విటమిన్ ఏ లోపం, ఇది కూడా ముఖ్యమే. కంటిచూపుకే కాదు, చర్మారోగ్యానికి, రోగనిరోధక వ్యవస్థకి అన్నిటికీ అవసరం.
విటమిన్ ఏ లోపిస్తే?
ఆ లోపం వల్ల రాత్రిపూట సరిగ్గా కనిపించకపోవడం, అంటే రేచికాటి అంటాం కదా, అది ఒక ప్రధాన లక్షణం.
ఓ, అంటే ప్రతి లోపానికి దాని ప్రత్యేక లక్షణాలు, ప్రభావాలు ఉంటాయన్నమాట.
అవును, ఖచ్చితంగా.
మరి లోపాలని గుర్తించాక పరిష్కారమేంటి? ఆహారం పాత్ర ఎంతవరకు ఉంటుంది? మూలంలో ఏం చెప్పారు దీని గురించి?
ఆహారం పాత్రే కీలకమని చెప్పాలి. చాలా వరకు విటమిన్ లోపాలని సరైన ఆహారం తినడం ద్వారా సరిదిద్దుకోవచ్చు, లేగా అసలు రాకుండానే చూసుకోవచ్చు.
అంటే ఆహారంతోనే సాధ్యమా?
చాలా వరకు సాధ్యమే. మూలం కూడా దీన్నే నొక్కి చెబుతోంది. ఆహారమంటే కేవలం కడుపు నింపడం కాదు, శరీరానికి కావాల్సిన చిన్న చిన్న పోషకాలు అంటే విటమిన్లు, మినరల్స్ అందించడం కూడా అని గుర్తుంచుకోవాలి.
ఉదాహరణకి?
ఉదాహరణకు ఇందాక మనం అనుకున్న విటమిన్ డి లోపముంటే ఎండ తగలడంతో పాటు పాలు, పెరుగు, పుట్టగొడుగులు, ఆ ఫోర్టిఫైడ్ సెరియల్స్ అంటారు కదా, అవి తీసుకోవడం మంచిది.
సరే.
అలాగే విటమిన్ ఏ కావాలంటే క్యారెట్లు, చిలగడదుంపలు, బచ్చలికూర, గుడ్లు, లివర్ ఇలాంటివి బాగా పనిచేస్తాయి.
విటమిన్ సికి?
ఆ విటమిన్ సికి జామ, నిమ్మ, నారింజ, బత్తాయి, ఇంకా క్యాప్సికం, బ్రొకోలీ లాంటివి. ఇది రోగనిరోధక శక్తికి చాలా ముఖ్యం.
మరి విటమిన్ బి ట్వెల్వ్ సంగతేంటి? ముఖ్యంగా శాకాహారులకేమైనా ప్రత్యామ్నాయాలు చెప్పారా?
మంచి ప్రశ్న అడిగారు. మూలం ప్రకారం శాకాహారులు పాలు, పాల ఉత్పత్తులు తీసుకోవచ్చు. లేదా విటమిన్ బి ట్వెల్వ్తో ఫోర్టిఫై చేసిన ఆహారాలుంటాయి కదా.
ఆ ఫోర్టిఫైడ్ ఫుడ్స్.
అవును, వాటిపై దృష్టి పెట్టాలి. ఒక్కోసారి డాక్టర్ సలహాతో సప్లిమెంట్లు కూడా వాడాల్సి రావచ్చు.
అంటే మనం తినే తిండితోనే ఆరోగ్యాన్ని చాలా వరకు కాపాడుకోవచ్చనమాట.
అంతే కదా.
నిజమే. అంటే ఈ చర్చతో మనకేం అర్థమైందంటే, విటమిన్ లోపాలు రకరకాలుగా ఉంటాయి, వాటికి వాటి లక్షణాలుంటాయి. కానీ సరైన ఆహారం, అంటే మంచి పౌష్టికాహారం, రకరకాల ఆహార పదార్థాలు తినడం ద్వారా చాలా లోపాలని నివారించవచ్చు లేదా అధిగమించవచ్చు.
కానీ
మనం ఏం తింటామో అదే మన ఆరోగ్యాన్ని నిర్ణయిస్తుందన్నమాట.
ఖచ్చితంగా సరియైన పోషకాలున్న ఆహారం తీసుకోవడం అనేది మొదటి అడుగు. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన ఇంకో విషయం కూడా ఉంది.
ఏమిటది?
దాని మూలం కూడా నేరుగా చెప్పకపోయినా పరోక్షంగా సూచిస్తున్నట్లు అనిపిస్తోంది. మనం ఎంత మంచి ఆహారం తీసుకున్నా మన శరీరం ఆ పోషకాలని ఎంత బాగా గ్రహిస్తోంది, ఎంత సమర్థవంతంగా వాడుకుంటోంది, ఇది కూడా అంతే ముఖ్యం కదా?
అవును, అది కూడా కీలకమే.
ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది. అంటే మన జీర్ణ వ్యవస్థ ఆరోగ్యం ఎలా ఉంది? వేరే ఏమైనా ఆరోగ్య సమస్యలున్నాయా? మన వయస్సు, జీవనశైలి ఇవన్నీ కూడా పోషకాల శోషణను, అంటే అబ్జార్ప్షన్ని ప్రభావితం చేస్తాయి.
ఉమ్, నిజమే.
బహుశా మనం కేవలం ఏం తినాలి అనే దానిమీదే కాకుండా మన శరీరం దాన్ని ఎలా వాడుకుంటోంది అనే దానిమీద కూడా కొంచెం ఎక్కువ దృష్టి పెట్టాలేమో. ఇది ఇంకాస్త లోతుగా ఆలోచించాల్సిన విషయం.
అవును, ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే.